శంకర్ పోలీసులు కిడ్నాపర్స్ లొకేషన్కి రాగానే అక్కడ ఎవ్వరూ ఉండరు. కానీ బయట సింహ డ్రైవింగ్ లైసెన్స్ కింద పడి ఉంటుంది. ఇక వెంటనే శంకర్ సింహ డ్రైవింగ్ లైసెన్స్ ఏంటి ఇక్కడ పడి ఉంది అని ఆ డ్రైవర్కు ఫోన్ చేస్తాడు. నువ్వు డ్రైవ్ చేస్తున్న వెహికల్లో కిడ్నాప్ అయిన అమ్మాయిలున్నారు అని శంకర్ డ్రైవర్తో అనగానే డ్రైవర్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. కట్ చేస్తే ఆ వెహికల్కి ఎదురుగా శంకర్ వస్తాడు. డ్రైవర్ ఒక్కసారిగా వెహికల్ ఆపుతాడు. వెనక నుంచి వేరే కారులో రాకేష్ కూడా వస్తూ ఉంటాడు. ఇక శంకర్ రౌడీలను చితకబాది పోలీసులకు అప్పగిస్తాడు. చాటుగా అంతా చూసి షాక్ అవుతాడు రాకేష్. ఇక కట్ చేస్తే సంధ్యని శంకర్ ఇంటికి తీసుకొస్తాడు. వెంటనే సంధ్య అక్క అని గౌరీని హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. గౌరీ కూడా చాలా బాధపడుతూ ముగ్గురు అక్క చెల్లెలు ఒకరినొకరు హక్ చేసుకొని ఏడుస్తూ ఉంటారు. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.